హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎప్పట్లాగే ఇవాళ కూడా ఫుడ్ పంచుదామని చెప్పేసి ఇలా బయలుదేరేసానండి. వాళ్ళైతే ఇంట్లో ఫుడ్ ప్రిపేర్ చేయలేదు, ఇలా బయటే ప్యాకెట్లు అయితే తీసేసుకున్నానండి, పార్సిళ్ళు. కనీసం కుదిరినప్పుడల్లా కొంతమందికైనా సహాయం చేస్తే బాగుంటుందని నేను చాలా వీడియోలో కూడా చెప్పాను కదా. అదేవిధంగా నాకు కుదిరినప్పుడల్లా మాత్రం నేను ఖచ్చితంగా అయితే వచ్చి ఇలాంటి వాళ్ళ కోసం నా వంతు సహాయంగా నేనేం చేయగలను అది మాత్రం చేయగలుగుతున్నానండి. ఇలాంటి రోడ్డు పక్కన ఉండే వాళ్ళని చూసి వాళ్ళకి కనీసం ఒక పూటైనా భోజనం పెడితే బాగుంటుంది అని చెప్పేసి నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. వాళ్ళకి ఏదో నా దగ్గర ఉండింది కొంచెమైనా ఇస్తే వాళ్ళకి ఆకలి తీరుతుంది కదా అనే ఉద్దేశంతో అయితే నేను ఇలా చేస్తున్నానండి. నాకు కొంచెం మీరు వీడియో చూసేవాళ్ళు సపోర్ట్ చేయగలిగితే ఇలాంటి వాళ్ళకి ఎంతోమందికి ఆకలి అయితే తీర్చగలమండి. అందరూ కలిస్తేనే ఇలాంటి పనులు బాగా చేయగలము. ఒక్కదాన్నే చేసేది చేయగలనండి. మీరందరూ కొంచెం సపోర్ట్ చేసి నాకు ఉన్నారంటే కనుక ఎక్కువ మందికి మనం ఇలాంటి వాళ్ళకి ఆకలి అయితే తీర్చగలము. దయచేసి అర్థం చేసుకోండి. ఇలాంటి వాళ్ళకి మన వంతు సహాయంగా మనం ఏదో ఒకటి చేసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా మనం చెయ్యాలి అని నేను మీ అందరినీ ప్రార్థిస్తున్నాను. మనం ప్రతిరోజు ఎంతోమంది ఇలాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ మనం ఇవ్వలేకపోవచ్చు, కానీ కనీసం మనకున్న దాంట్లో కొంతమందికైనా ఆకలి అయితే తీర్చగలమండి. అందుకోసమే నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. ఇలాంటి వాళ్ళకి పాపం ఏ ఒక్కొక్కరైతే అసలు తినకుండా కూడా ఉంటారండి. ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే హెల్ప్ చేయాలనుకొని చేయలేని పరిస్థితులు అయితే ఉంటారు కదా, వాళ్ళందరి కోసం నేను చెప్తున్నానండి. దయచేసి నేను ఈ వీడియోలో నెంబరు అయితే ఇస్తున్నాను. ఎందుకంటే ఎవరికైనా చేయాలనిపించి చేయలేని వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే మనకి ఎవరన్నా మీరు ఒక నలుగురికి కానీ ఐదుగురికి కానీ లేదా ఒక పది మందికి కానీ ఫుడ్ పెట్టదలుచుకుంటే మాత్రం ఈ నెంబర్కి మీకు తోచినంత సహాయం అయితే చేయండి. ఖచ్చితంగా మీ తరపున వీళ్ళకి నేనైతే అందించడం జరుగుతుందండి. అది వాళ్ళకి ఆకలి తీర్చడం కోసం మీరు చేసే ఆ సహాయం డైరెక్ట్గా వాళ్ళకి ఖచ్చితంగా చేరుతుంది. ఎవరికైనా సరే హెల్ప్ చేయాలి అని ఆలోచన ఉంటే కనుక మీకు తోచినంత హెల్ప్ అయితే ఖచ్చితంగా చేయండి. ఇలాంటి వాళ్ళకి మనం కనీసం కొంతమందికైనా సరే ఆకలి తీర్చే ప్రయత్నం అయితే మనం చెయ్యాలి. అందుకోసం ప్రతి ఒక్కరిని పదే పదే కోరుకుంటున్నాను.
ఒకరు చేయలేనిది నలుగురు కలిస్తే మాత్రం ఖచ్చితంగా చేయగలరు. అందుకోసమే నాకున్న దాంట్లోనే ఇంతవరకు నేను చేస్తున్నాను. నలుగురు చేతులు కలిస్తే ఇంకా ఎక్కువ మందికి చేస్తాం కదా అనే ఉద్దేశంతోనే నేను ఒక ప్రయత్నం అయితే చేస్తున్నానండి. దయచేసి అర్థం చేసుకోండి. ఎప్పుడు మనకున్న బిజీ లైఫ్లో మనము, మన పిల్లలు, మన కుటుంబం అనే కాకుండా కొంచెం ఇలాంటి వాళ్ళని గుర్తించి వాళ్ళకి కావాల్సింది కొంచెం అన్నమే కాబట్టి వాళ్ళ ఆకలి తీర్చే ప్రయత్నం అయితే చేద్దామండి.